భారతీయ మజ్దూర్ సంఘ్ 4వ త్రైవార్షిక మహాసభలు ఈ నెల 17, 18 తేదీలలో నిర్వహించనున్నట్లు బిఎంఎస్ జిల్లా అధ్యక్షులు బూర్ల లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి కంది శ్రీనివాస్ తెలిపారు. ఈ మేరకు గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ స్థానిక శారదనగర్ శిశు మందిర్ ప్రాంగణంలో నిర్వహించనున్న ఈ మహాసభలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వేతన సవరణ, సంఘటిత అసంఘటిత రంగాల కార్మికులకు రావాల్సిన హై పవర్ కమిటీ వేతనాలు, మినిమం వేజ్ బోర్డు తదితర అంశాలపై చర్చించనున్నట్లు చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలతో మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన రామగుండంలో కాంట్రాక్టు కార్మికులకు ఎలాంటి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయడం గానీ జీవోను జారీ చేయడం గానీ చేపట్టకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. అసంఘటిత కార్మికులపై జరుగుతున్నటువంటి అన్యాయాలపై ఈ మహాసభల ద్వారా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుందని తెలిపారు. ఆల్ ఇండియా స్థాయి నాయకులు హాజరు కానున్న ఈ మహాసభలకు కార్మికులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
4వ త్రైవార్షిక వార్షికోత్సవాలు 17, 18 తేదీలలో జరగబోతున్నాయి. శారదానగర్ శిశు మందిర్లో జరిగేటువంటి ఈ సమావేశాలలో 17 తారీఖు నాడు ఉదయము కార్యక్రమాలు ప్రారంభమై 18 తారీఖు నాడు సాయంత్రము రాష్ట్ర కమిటీ ఎన్నికతోని ముగుస్తాయి. ఈ కార్యక్రమం లోపల సంఘటిత అసంఘటిత కార్మికులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేయాల్సినటువంటి వేజ్ బోర్డు వేతన సవరణలు, తెలంగాణ రాష్ట్రానికి వస్తే గత 10 సంవత్సరాల నుంచి మినిమం వేజెస్ అగ్రిమెంట్లు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు చెదలు పట్టిపోయి ఉన్నాయి. మరి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసంఘటిత కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయాలన్నింటి మీద సింగరేణిలో హైపవర్ కమిటీ వేతనాలు కాంట్రాక్ట్ కార్మికులకు ఇప్పించడం లోపల యాజమాన్యాలు మొత్తం మొండి వైఖరి వేస్తున్నటువంటి తరుణం లోపల భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర మహాసభలు గోదావరిఖని శారదా నరసింహ మందిర్లో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులైనటువంటి డాక్టర్ మహేంద్రనాథ్ పాండే భారీ పారిశ్రమల శాఖ మంత్రి గారు హాజరవుతున్నారు. ఇత్యాది రాష్ట్ర అధ్యక్షులు రవీంద్ర వర్మ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తూర్పు రామరెడ్డి గారు, వీరందరూ ఈ యొక్క సమావేశాలలో కార్మికులకు రేపు రాబోయేటువంటి రోజులలో మినిమం వేజెస్ అమలు పరచడం లోపల విఫలమవుతున్నటువంటి సమస్యలను చర్చించి వాటికి చేయాల్సినటువంటి పోరాటాలు నిర్మాణం చేయడానికి ఈ మహాసభలు ఉపయోగపడతాయి.
భారతదేశంలో ఉన్న మాంచెస్టర్ ఆఫ్ ఇండియా రామగుండం అంటారు. కాబట్టి అన్ని ప్రాంతాలకు సంబంధించిన ఇండస్ట్రీ కారిడార్ ఉన్నది. కాబట్టి ఈ ఏరియాలో భారతీయ మజ్దూర్ సంఘ్ మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుంచి ఇప్పటి వరకు గత 10 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, ఎవరికైనా ఎలాంటి సంక్షేమ బోర్డులు కానీ కొన్ని జీవోలు కానీ అమలుకు తీసుకురాలేదు. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఎన్టీపీసీలో కూడా చాలామంది కార్మికులకు సంబంధించి చాలా రోజుల నుంచి వాళ్ళు చేసిన కార్యక్రమాలు, తర్వాత ఆర్ఎఫ్ఎల్కు సంబంధించిన డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కానీ, తర్వాత మిగతా వేతన సవరణలు కానీ వాళ్ళను కూడా చాలా ఘోరాతి ఘోరంగా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ పురస్కరించుకొని ఆల్ ఇండియా స్థాయిలో ఉన్న పదాధికారులు, అంటే ఆల్ ఇండియా స్థాయి నాయకులందరూ ఇక్కడనే కేంద్రంగా పెట్టుకొని ఇక్కడ అసంఘటిత కార్మికుల మీద జరిగే అన్యాయాల మీద కొన్ని తీర్మానాలు, తర్వాత ఇవన్నీ ప్రవేశపెట్టి ఇక్కడనే తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ నుండి పంపించడానికి నిర్ణయం చేయడం జరిగింది. దీనికి All India Labour Board chairman కొత్తగా ఎన్నికైన సురేంద్ర కుమార్ పాండేజీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడనే 2-3 రోజులు ఇక్కడనే క్యాంప్ వేసుకొని ఇక్కడే ఉండి స్థానికంగా ఉన్న ఆ సమస్యల మీద ఆయన కూడా రివ్యూ చేస్తూ ఈయనే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది.
అనంతరం మహాసభలకు సంబంధించినటువంటి వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో బిఎంఎస్ నాయకులు యాదగిరి సత్తయ్య, వంగల విజయమోహన్, కె భాస్కర్ రెడ్డి, గాలి తిరుపతి, బంక రాజేష్, హరిన్ పటేల్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.